Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఈ మధ్య కొండపైన శ్రీవారి లడ్డు ప్రసాదంలో నెయ్యి కాకుండా జంతువులు సంబంధించిన కొవ్వు పదార్థము కలిపినారని ఆరోపణలు వచ్చినాయి. మొన్న క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు దీని మీద తీవ్ర ఆరోపణలు చేశారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
నూరుకు నూరు నిజం.
అది నిజమే, వందకు వంద నిజం.
ఎలాగంటే ఇప్పుడు లడ్డు చూడండి ఎంత క్వాలిటీ ఉందో, భోజనం కాడు కానీ శ్రీవారు లడ్డూలు ఇచ్చి కాడు కానీ అంత ఎంత బాగుంది. అప్పుడు అంతా మోసం, నూరుకు నూరు కలిసి కలిసిందండి, నూరుకు నూరు శాతం అది నిజం.
ఆయిల్ కల్తీ కలిసింది ఆయిల్
దేవుడు నిర్ణయించిన సత్యం అది.
ఇప్పుడు ప్రసాదం అంత బాగుంది,
ప్రసాదం బాగుంది, మేము భోజనం చేస్తే బ్రహ్మాండంగా ఉంది,
చాలా బాగుంది, ప్రసాదం బాగుంది, ఒరిజినల్ ఆయిల్ అంతా బాగుంది.
రైస్ కానీ అన్నీ బ్రహ్మాండంగా.
నేను చెప్ప
అవునండి, ఆయిల్ కల్తీ జరిగిందని బాగా చెప్పుకున్నారు అప్పుడులోని. ఇప్పుడు ఆయిల్ ఆయిల్ మంచిది వేస్తున్నారు, చాలా బాగుంది లడ్డు అంతా అంతా బాగుంది. కన్స్ట్రక్షన్ అంతా చాలా బాగుంది తిరుపతిలో, చాలా బాగుంది. నూరుకు నూరు పాళ్ళు. ఓకే, మాట్లాడండి.
నేను చెప్ప.
వారి లడ్డు లడ్డూలో వాస్తవం జరి జరిగింది, పాడు జరిగింది వాస్తవమే. ఇప్పుడు ప్రభుత్వంలో చాలా బాగుంది. ఇదివరకటికి ఇప్పుడు సంబంధం లేదు. ఆ ప్రభుత్వం తిరుమల తిరుపతిని భ్రష్టు పట్టించింది. ఇందులో మటుకు ఎటువంటి సందేశం లేదు. ఇప్పుడు మటుకు చాలా బాగుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మార్పు వచ్చింది.
అలాంటిది జరిగి ఉండుంటే గనక కఠినంగా శిక్షించాలి. ఎవరైనా సరే ఊరుకునే పని లేదు. చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా పనిచేస్తారు. ఆయనకి సపోర్ట్‌గా అధికారులందరూ కూడా చెయ్యాలి. స్వామివారిని దర్శించుకుంటే మనశ్శాంతి కలగాలి. కానీ వాళ్ళు పూర్వ గత ప్రభుత్వం చేసిన అవినీతిలో అందరూ కూడా బాధపడ్డారు. అలాంటి బాధలు లేకుండా ఈసారి మనశ్శాంతిగా దర్శనం చేసుకుని మేము వెళ్తున్నాం.
మనం ఎంత తిరుపతికి కొండ మీదకి వచ్చేది ఆయన మీద భక్తితో వస్తామండి. భక్తులు ఇంత దూరం నుంచి వచ్చేది ఆ ప్రసాదంలో ఆయన్ని చూసుకోవడానికే కాబట్టి ప్రసాదం ఎప్పుడు కల్తీ లేకుండా ఆవు నెయ్యితో చేయాలన్నది మా కోరికండి.
ముందైతే లాస్ట్ రెండు వేల పంతొమ్మిది కొంచెం ఇబ్బంది పడ్డాము. ముందైతే ఇంకా చాలా బాగుంటుంది. అది అంతా కూడా అది నెయ్యి స్వచ్ఛమైన నెయ్యి వాడి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలనేది కోరికండి.
గోవింద. సార్, నేను ఒక వెంకటేశ్వర స్వామి భక్తునిగా చెప్తున్నాను. ఈ రాజకీయాల లబ్ధి కోసము ప్రసాదాలు కాంట్రాక్టులకి ఇవ్వకుండా దేవస్థానం తరఫున లడ్డు ప్రసాదాలు తయారు చేయాలా. అదేవిధంగా ముడి సరుకులు కాంట్రాక్టులకి ఇవ్వకుండా దేవస్థానం తరఫున తయారు చేయాలా. నెయ్యి కూడా ప్రైవేట్ వాళ్ళు కాంట్రాక్టులకు ఇచ్చినారంటే వాళ్ళు కల్తీల్లో తలుపుతారు, వాళ్ళ కడుపు కోటు కోసం వాళ్ళు కల్తీలు చేస్తారు. కాబట్టి అలిపిరి దగ్గర నెయ్యి కోసం పెద్ద డ్రమ్ములు పెట్టి ఒక చెకింగ్ పాయింట్ పెట్టి నెయ్యి ఫస్ట్ క్వాలిటీ వస్తుందా లేదని గ్రహించి భక్తులు ఏమంటే ఎట్లయితే శబరిమలైకి అయ్యప్ప స్వామికి నెయ్యి ఎత్తుకొని పోతారో అట్లా భక్తులు నెయ్యి తెచ్చి సోమవారి యొక్కకి సమర్పించితే మా యొక్క సోమవారి లడ్డు ప్రసాదాలు మాకు మంచిగా ఉంటాయి. మా యొక్క ధర్మాన్ని ఇతరులు హేళన చేయకుండా ఉంటుంది. గోవిందా గోవిందా. ధర్మరక్షణే దేశరక్షణ, దేశరక్షణే ప్రపంచ రక్షణ. సర్వేజన సుఖినో భవంతు. గోవిందా గోవిందా.
అంటే ఇంతకుముందు అయితే చంద్రబాబు నాయుడు ఉండేటప్పుడు మనకి లడ్డు అయితే చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉండేది, క్వాలిటీ కూడా బాగా తయారు చేసేవారండి. ఇప్పుడైతే క్వాలిటీ తగ్గి అది అంటే నెయ్యి పదార్థం తక్కువ వల్ల ఆ లడ్డు కూడా ఎన్ని రోజులు కూడా ఉండట్లేదండి. మనకి వచ్చిన త్రీ డేస్ త్రీ డేస్లోకి మొత్తం బూజు పట్టిపోతుంది. ఇప్పుడైతే కొంచెం బెస్ట్గానే ఉందండి క్వాలిటీ.
అంత ముందల ప్రసాదం తీసుకుంటే ఇట్లా పుచ్చుకోగానే ఊడిపోయేదండి. ఇప్పుడు మాత్రం మంచి స్మెల్, లడ్డు గట్టిగా, అది బాగుంది, బాగుంది ప్రసాదం.
ప్రసాదం
మేము రాత్రి తెచ్చుకున్న లడ్డు ఇంతవరకు చితకలేదండి.
చితకలేదండి,
ప్రయాణంలో కూడా ఏం అవ్వలేదు. మంచి వాసన వస్తుంది, టేస్ట్ బా
బాగుంది. కానీ ఇదివరకు మాత్రం చాలా ఇదిగా ఉండేది. అసలు తిరుపతి లడ్డు అనే టేస్టే లేదు ఇదివరకు.
పోయిన గవర్నమెంట్లో నెయ్యి కాకుండా జంతువుల కొవ్వు కలిపినారని చంద్రబాబు నాయుడు ఆరోపణ చేశారు.
హ్మ్. హ్మ్.
దాని మీద మీ అభిప్రాయం?
చేశారు అంటే ఆయన నిజం కాకపోతే ఆరోపణ చేయరు కదండీ. ఆయనకి తెలిసింది చెప్పారు. వాస్తవం తెలుస్తది కదా!
ఆ నిజమేనో దేవుడికే తెలియాలి అంతే.
ఇప్పుడు ఎట్లా బాగుందా ఇప్పుడు లడ్డు అంతా?
అంతా బాగుంది.
ఆ! లడ్డు బావుంది.
క్యూ క్యూ లైన్లో కూడా చక్కగా పాలు, ఉప్మా, రైస్ అన్నీ పెడుతున్నారు. ఇప్పుడు బాగున్నాయి.
అన్నీ.
ప్రతి గంటకి తినే పదార్థాలు అన్నీ పెడుతున్నారు, ఎవరికి ఏమీ లోటు లేకుండా. వాటర్ అది కూడా లో లోపల అంతా బాగుంది.
ఎలిగేషన్స్ వచ్చినాయో ఒకవేళ అది ప్రూవ్ అయితే మాత్రం అది మాత్రం అతి అది ఏ విధంగా శిక్ష విధిస్తారు అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ఒకటి మాత్రం నిజం, దేవుడు మాత్రం కఠినంగా శిక్షిస్తాడు వాళ్ళు మాత్రం ఫ్యూచర్లో మాత్రం.
అదే
అది చాలా చాలా తప్పు. అది ఒకవేళ జరుగుంటే మాత్రం జరుగుంటే మాత్రం అది సరిదిద్దుకోలేని తప్పు వాళ్ళ లైఫ్లో.
నెయ్యి కాకుండా కొవ్వు పదార్థాలు కలిపినారు
కలిపినట్టయితే అది సరిదిద్దుకోలేని తప్పు.
అది మన ధర్మం ప్రకారం చాలా తప్పు. నిన్ననే నేను కూడా వాట్సాప్లో చూశాను. కాకపోతే అట్లాంటి నిర్ణయము మాత్రం చాలా దారుణము. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయములో ఇంత దారుణంగా జరుగుతుందంటే మన హిందూ సంఘాలు అందరూ కూడా ఐక్యమై ఇలాంటి తప్పులు పునరావృతం కాకుండా అందరూ జాగృతై మన సంస్కృతిని మన ధర్మాన్ని కాపాడాలని నేను మీ ఎస్టీ ద్వారా కోరుకుంటున్నాను. Thank you.
నాకు నమ్మిక లేదు. అట్టా కలంది గుడిలో ఇంత దైవికమైన గుడిలో అంత ఇయ్యలేపరుంటూ మా నమ్మికే. మా ఆయన అదే చెప్పారు. అది కండిపుగా అట్టా ఉండదంట మా యోజన.
ఉంటుంది అనుకుంటున్నారా మీరు? లేదనుకుంటున్నారా?
లేదు నేను లేదు నేను.
లేదనుకుంటున్నారా?
లడ్డు అయితే బాలేదు, అదైతే చెప్పగలను. కలిపారో లేదో తెలీదు. ముందైతే ముందు అంత క్వాంటిటీ గానీ, టేస్ట్ గానీ లడ్డూలో లేదు.
ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
హ్మ్. ఇప్పుడు బానే ఉందండి.
అది వాళ్ళు కల్తీ చేసిన దానికి మీ అభిప్రాయం అది తప్ప కాదా?
అది ఖచ్చితంగా తప్పే. కానీ తీవ్రంగా చూడాలి. బట్ ఇది అయితే స్ చిన్న విషయం అయితే కాదు.
మా హిందువులు ఎంతో మన పవిత్రంగా భావించే లడ్డూలో అటువంటిది నాన్ వెజ్ ఆయిల్ అన్నది కలుపుతూ అన్నది చాలా దారుణమండి. ఎవడైనా సరే అది చాలా తప్పు. ఇప్పుడు మార్చారన్నారు, చాలా సంతోషం అండి అది. కాకపోతే ఏంటంటే హిందువులు ఈ ఈ గుడే కాదు, అసలు మనం ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు తిరుమల అంటే. అంత పవిత్రంగా ఉండే తిరుమలలో ఎంత దారుణం జరుగుద్దంటే చాలా ఇబ్బంది అండి అది. కానీ ఇంతకుముందు సత్యనారాయణ స్వామి దగ్గర కూడా ఇలా జరిగింది. ఏ గుడి దగ్గర ఇలా జరగకూడదండి యాక్చువల్గా. ఏంటంటే అంటే హిందూ మతం మీద లేకపోతే ఈ నమ్మకాలు ఉండవు, ట్రస్టీ మీద వీటి మీద నమ్మకం ఉండదండి.
మంచిది కాదు పద్ధతి. అది భగవంతుని లడ్డు కాబట్టి భగవంతుని ప్రసాదం అది. అందులో వేసే ప్రతి వస్తువు కూడా చాలా పవిత్రతో కూడుకున్నది. అది కరెక్ట్ కాదని మా ఉద్దేశం.
నర్సాపురం నుంచి శ్రీవారి దర్శనార్థం తిరుమలకు వచ్చారు, అడిగి తెలుసుకుందాం. సార్, ఇటీవల లడ్డు మీద వస్తున్నటువంటి కామెంట్స్ని ఎలా చూస్తారు? ముఖ్యంగా లడ్డు పవిత్రతని భంగం కలిగించే విధంగా గత ప్రభుత్వంలో జరిగినటువంటి వ్యవహారాలకు సంబంధించి ఇప్పుడే ఒక్కొక్క వార్త బయటకు వస్తుంది. నిజంగానే అలా జరిగి ఉంటుందని భావిస్తున్నారా?
జరిగిందంటే జరిగింది అనుకోవాలండి. ఎందుకంటే ఇవాళ సాక్షాత్తు మీడియా ప్రసారం ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు గత ప్రభుత్వంలో ప్రసాదం ఎలా ఉన్నది అనేది. ఇక్కడ కొంతమంది అదే పంతులు కూడా చెప్తున్నారు దాన్ని మీడియా మూలంగా. ఇక్కడ భక్తులు కూడా దా ఆ విషయంపై ప్రతి ఒక్కరు కూడా స్పందించుకుని ఇలా ఇలా జరిగింది గత ప్రభుత్వంలో అని అందరూ కూడా ఇక్కడ దాన్ని మాట్లాడుకుంటున్నారు. దీన్ని ఈ ప్రభుత్వం, ఇప్పుడు జరగబోయే ప్రభుత్వం దాన్ని పరిగణలో తీసుకుని గత ప్రభుత్వంలా కాకుండా ఇక నుంచి అయినా అటువంటి అక్రమాలు హిందూ సాంప్రదాయం దుష్టపట్టే విధంగా చేయకూడదని భక్తులందరూ కూడా ఇక్కడ కోరుకుంటున్నారు.
అంటే జరిగింది జరిగింది సరే పక్కన పెడితే గత పాలక మండలి కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎందుకు అలా చేయాల్సి వచ్చింది? ముఖ్యంగా కాసులకి కకృతిపడే అలా వ్యవహరించారా, లేకపోతే అక్కడ వచ్చేటువంటి నెయ్యి కారణంగానే వాళ్ళు ఇక్కడ శాంపుల్స్ని కలెక్ట్ చేయలేక, లేదంటే ఇక్కడ ల్యాబ్ టెస్టింగ్స్ లేకుండానే ఎవరు పట్టించుకోరనే వ్యవ వ్యవహారంతో వాళ్ళు కావాలని ఇక్కడికి పంపించారంటారు?
అది వాళ్ళు ఏ రకంగా చేశారనేది దేవుడిని కూడా రాజకీయం చేశారండి. దేవుడు వేరు, రాజకీయం వేరు. మనం దేవుడి కోసం మనం బతుకుతుంది తప్ప మన కోసం దేవుడు బ్రతకట్లేదు. అది పరిశీలించుకుని ప్రతి ఒక్కరు కూడా దీన్ని పరిగణలో తీసుకుంటారని కోరుకుంటున్నాం.
స్వామివారి దర్శనం ఎలా జరిగింది, ఎంతసేపట్లో జరిగింది, అంటే ఇంకా ఎటువంటి మార్పులు తిరుమలలో తీసుకురావాలంటారు?
ఇంకా లేదండి. నిన్న మేము వచ్చామండి. నిన్న మూడు గంటలకి మా ఊర్లో బయలుదేరి వచ్చాం. మాకు ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి వచ్చింది మాకు ఏఎంకి. అది దర్శనంకి ఎప్పుడో తెలీదు, మేము వెయిట్ చేస్తున్నాం టైం కోసం.
ఏం చెప్తావు, లడ్డు పైన అనేక వార్తలు కూడా వస్తున్నాయి, నిజంగా అలా జరుగుంటుందని మీరు అనుకుంటున్నారా?
తెలీదండి మాకదైతే. మా మాకు ఇప్పుడే తెలిసింది ఆ న్యూస్ కూడా మరి. అలా జ జరిగిందో జరగలేదో తెలియదు మరి అయితే. అది ఎంతవరకు నిజం అనేది కూడా తెలియట్లేదు మాకు ఇంకా.
అంటే లడ్డు టేస్ట్ ఏమైనా మారిందా, మీకు ఏమైనా గమనించారా మీరు?
టేస్ట్ అయితే ఏం మారలే మరి, అలానే ఉంది మరి. ఇక వివిధ రకాల జంతువుల కొవ్వు, చేపల నూనె వాడుతున్నారని తెలిసింది మరి. అది ఎంతవరకు నిజమో తెలియదు మరి అదైతే.
నా ఎట్లుంది నిజంగా లడ్డు పైన వస్తున్నటువంటి వార్తలకు సంబంధించి? నిజంగా భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయని రెండు మూడు రోజుల నుంచి ఆందోళన చెందుతున్నారు. అసలు నిజంగా అలా జరుగుంటుందని భావిస్తున్నారా?
జరిగే ఉంటుంది, జరగకుండా జర చెప్పరు కదండి ఎవరు కూడా. ప్రభుత్వం గత ఏం జరిగిందో ప్రభుత్వం నిలదీయాలని చెప్పేసి మేము ప్రజా ప్రజా ద్వారాగా కోరుకుంటున్నాం సార్.
అంటే సీఎం చంద్రబాబు అంత బహిరంగంగా ఆ కామెంట్స్ చేసి ఉండకూడదు, ఏదైనా జరుగుంటే అది ఇంటర్నల్గా మాట్లాడి ఉండాలి. ఆయన బహిరంగంగా చెప్పడం వల్ల తెలుగు రాష్ట్రాల నుంచే కాదు ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తుల మనోభావాలు దెబ్బతింది, కొంత ఆందోళనలో ఉన్నారు తిరుమలకు వచ్చే యాత్రికులనే వాదన వినిపిస్తుంది. అది వాస్తవమే అంటారా?
వాస్తవేనండి అది. ఏంటంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ గారు అని కాదండి, అక్కడ కూటమి ప్రభుత్వం ముగ్గురు కూడా కూర్చొని ప్రజలకు ఏం జరుగుతుంది, ఏం చేశారు అన్న దాని మీద దృష్టి సాధించాలని కోరుకుంటున్నామండి.
అంటే ఇప్పుడు వచ్చారు కదా, గతంలో ఉన్నటువంటి వసతులు లేదంటే దర్శన సదుపాయాలకు సంబంధించి అప్పటికి ఇప్పటికి ఏమైనా వ్యత్యాసం కనిపిస్తుంది?
బాగానే ఉంది సార్. ఈరోజు అయితే మాత్రం నేను గంటన్నరలో ఫ్రీ దర్శనంకి వచ్చానండి. గంటన్నరలో అయ్యిందండి. బాగానే ఉంది, ఎక్కడా కూడా ప్రాబ్లం లేకుండా ఎక్కడ పడితే అక్కడే వసతులు చూస్తున్నారు. భోజనాల దగ్గర కూడా బాగానే ఉన్నది. ఇప్పుడైతే మాత్రం ప్రెజెంట్ అయితే బాగానే ఉంది సార్. మరి ముందు ముందు ఏం జరుగుతుందని చూడాలండి.
అంటే ఎప్పటి నుంచి వస్తున్నారు సార్ మీరు తిరుమలకి?
నేను గత ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నాను.
ఇరవై సంవత్సరాల్లో ఉండేటువంటి టేస్ట్ గత ఐదు సంవత్సరాల్లో ఉండే టేస్ట్ అంటే ప్రసాదాలకు సంబంధించి లడ్డుకు సంబంధించి ఏమైనా డిఫరెన్స్ కనిపించిందా మీకు?
ఇప్పుడు లడ్డు ఇచ్చారు, ఇప్పుడైతే టేస్ట్గా ఉన్నది. ఒకప్పుడైతే టేస్ట్ లేదండి. ఇప్పుడు ఇచ్చిన లడ్డు అయితే టేస్ట్గానే ఉందండి. ఇప్పుడు ప్రసాదం పెట్టారు, ప్రసాదం కూడా టేస్ట్గానే ఉందండి ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అయితే. అదే.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు
మేము నంద్యాల నుంచి వచ్చాం.
సార్? ఏం చెప్తారు? నిజంగా లడ్డు పైన అనేక కామెంట్స్ వినిపిస్తున్నాయి కదా, నిజంగా అలా వాస్తవం జరుగుంటుందంటారు?
వాస్తవం లేనిది ఎందుకు వస్తుందండి ఆ రూమర్? ఇప్పుడు వాస్తవం లేనిది ఆ రూమర్ బయటికి ఎందుకు వస్తుంది? గతంలో జరిగిందని చెప్పేసి చెప్తున్నారు కదా! ఈ నాలుగు, ఐదు రోజులుగా. జరిగి ఉంటేనే కదా ఇయన్నీ కూడా చెప్పేది.
అంటే ఇక మీదట అయినా
మాకు కూడా నచ్చలేదు. లా లాస్ట్ ఫైవ్ ఇయర్ కూడా మాకు నచ్చలేదండి. ఆహ్, మేము ఇయర్‌లీ రెండు, మూడు టైమ్స్ వస్తాం మేము. ఆహ్, క అక్కడ క్యూ లైన్‌లో ఉన్న వాళ్ళకి గాని ప్ర మన ఇది పులిహోర గాని, ఆహ్, పాలు గాని, తర్వాత వచ్చేసి మన చిన్న పిల్లలకి ఇయ్యాల్సిన ఇయన్నీ ఏది లేదసలు. గత ఐదు సంవత్సరాలుగా మేము చూసాం కదా! ఏం లేదు. ఇప్పుడు చాలా బాగుంది.
ఇప్పుడు ఇస్తున్నారా?
చాలా బాగుంది.
అంటే ఇంకా ఎటువంటి మార్పులు తిరుమలలో తీసుకురావాలంట?
మార్పులు సరే ఇంగ అది దాని గురించి మనకు అంత ఐడియా లేదు. కానీ గత ఐదేళ్లకు ప్రభుత్వానికి ఇప్పుడు నడుస్తున్న దానికి చాలా వ్యత్యాసం ఉంది. చాలా బాగుంది. శ్రీవారి కళ్యాణానికి పట్టు వస్త్రాలు సమేతంగా వచ్చి ఒక సిస్టమ్ తీసుకొస్తేనా సంతోషం అండి. చ ఫైవ్ ఇయర్స్‌లో అది చూడనే లేదు మేము ఇంతవరకు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అదేనండి మేము కోరుకుంటున్నది. మేము కోరుకుంటున్నది కూడా అదే. పట్టు వస్త్రాలు వచ్చి సమేతంగా వచ్చి సమర్పించుకునే ఆహ్, సిస్టమ్ తీసుకొని రావాలి. మీరు గతంలో కూడా మీరు కూడా చూసింటారు. కృష్ణా పుష్కరాలు జరిగాయి. అప్పుడు స ఒక్కరే వెళ్ళారు. అంటే పేర్లు ఎందుకులే కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్‌లో కూడా ఒక్కరు వచ్చి ఇచ్చారు. సమేతంగా వచ్చి ఇచ్చే సిస్టమ్ తీసుకొని రండి. దాన్ని మాకు అదొక్కటి చేసి పెట్టండి చాలు. ఇంకా ఈ ఈ ఈ వసతులు అంటే ఒకసారి అప్ అండ్ డౌన్ అవ్వచ్చు. ఆ సిస్టమ్ ఒక్కటి మీరు మా తరపున అడుగుతున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
కోదాడండి, కోదాడ, సూర్యాపేట డిస్టిక్.
గోదావరి నుంచి వచ్చారు. ఎట్లుందమ్మా తిరుమలలో వసతులు కానీ దర్శన ఏర్పాట్లకు సంబంధించి?
బాగానే ఉన్నాయండి, పర్లేదు.
అంటే మీరు పెట్టుకునేటువంటి ఈ లడ్డు ప్రసాదంలో గతంలో కొన్ని జంతువులకు సంబంధించినటువంటి నెయ్యి వాడారు అనే విషయాలు బయటకు వచ్చినాయి. సో అప్పటికి టేస్ట్కి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ ఏదైనా ఉందంటారా?
అవునవును. టేస్ట్ ఏం మంచిగా ఉందండి మరి.
అదే టేస్ట్ ఉందండి. ఏం మారలేదు కదా!
అదే టేస్ట్ ఉంది. ఏం
కానీ అక్కడ మన సి పాయింట్ దగ్గరికెళ్ళి కీ చావి తీసుకోమన్నారు కదా! అవి పెద్దవాళ్ళొస్తే కొంచెం కష్టంగా ఉంది కదా! ఇప్పుడు మేమొచ్చాం కాబట్టి కీ తీసుకొని అది మొత్తం వన్ అవర్‌లోనే ఆ ప్రాసెస్ అంతా అయిపోవాలంటున్నారు. వీళ్ళొచ్చి ఆ ప్రాసెస్ తీసుకొని మళ్ళీ మెసే ఆ నంబర్‌కే మెసేజ్ రావాలి. ఆ మెసేజ్ చూడటం కూడా వీళ్ళకి తెలీదు కదా! అవంతా చాలా కష్టం.
అంటే ఒక ఎడ్యుకేటెడ్ వాళ్ళు వస్తే ఇప్పుడు మా మాకు ఉన్నాం కాబట్టి ఎడ్యుకేటెడ్ కాబట్టి మాకు తెలిసి ప్రాసెస్ అంతా.
అవంతా కొంచెం ఓకే. ఆ! అది వన్ అవర్‌లోనే అయిపోవాలి అదంతా.
అదే తెలియని వాళ్ళు వస్తే మాత్రం ఈ ప్రాసెస్ అంతా ఇది కష్టం కదా! అది కొంచెం రెక్టిఫై చేస్తే it's easy.
చాలా కష్టం కదా! మారిస్తే.
అంటే లడ్డు పైన అనేక విమర్శలు వస్తున్నాయి, ఆ నెయ్యి కల్తీగా వాడారనే కామెంట్స్ వస్తున్నాయి. ఎలా ఉంది అంటే గతంలో ఉన్నటువంటి టేస్ట్ ఇప్పుడు ఉందా, అంటే ఏదైనా డిఫరెన్స్ కనిపిస్తుంది?
అంటే ఇప్పుడు ఉంది కానీ మ్యాక్సిమం ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ బి చేంజ్ అయింది. అప్పుడు అప్పుడున్న గవర్నమెంట్ టీడీపీ ఉన్నప్పుడు అప్పుడు లడ్డు చాలా పెద్దగా ఇస్తుండే. ఇప్పుడు లడ్డు చూస్తే చాలా చిన్నగా ఇచ్చారు. నేను అదే షాక్ అవుతున్నాను. అప్పు అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది లడ్డు అని.
క్వాలిటీ ఎలా ఉంది?
క్వాలిటీ అయితే మంచిగానే ఉంది. కానీ ఇప్పుడు బాబు బాబుని చూస్తే చేస్తారు పక్కా లడ్డూని పెంచుతారు, సైజ్ని పెంచుతారు. నేను అదే suddenly one rupee two rupees ఇంటికాడనే అమ్ముతారు, మా ఇంటికాడనే అమ్ముతారు లడ్డూలు. అవి చూసి షాక్ అయ్యాను నేను, ఇదేంటి ఫ్రీలో వచ్చి ఇచ్చే లడ్డూలు ఇలా ఉన్నదని.
ఇక్కడే తిరుపతే మేము.
ఉన్నారు కదా మీరు చిన్నప్పటి నుంచి తిరుమలకి వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, దర్శనానికి వస్తూ ఉంటారు, లడ్లు తింటూనే ఉంటారు.
ఆరేళ్ళుగా నుంచి
గత ఐదు సంవత్సరాల్లో వచ్చినటువంటి లడ్డు టేస్టు మీరు ముందు చూసినటువంటి టేస్ట్లో ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుంది?
ఇంతకు ముందు టేస్ట్గా ఉంది, ఈరోజు తిన్నాం లడ్డు టేస్ట్ వేరేగా ఉంది, సపరేట్గా ఉంది. ఈరోజు ఇచ్చే లడ్డు చాలా బాగుంది. ఇంతకు ముందే తినే లడ్డు చిన్న చిన్న ఉండలుగా చేసి ఇచ్చేవాళ్ళు, అది అంతగా టేస్ట్గా లేదు. ఈరోజు ఇచ్చేది మాత్రం చాలా టేస్ట్గా ఉంది.
అంటే ఈ నెయ్యి పైన అనేక విమర్శలు వస్తున్నాయి, కామెంట్స్ వస్తున్నాయి, అంటే నిజంగా అలా జరుగుంటుందంటారా?
విమర్శలు వస్తుంది, టూ ఇయర్స్ నుంచి వస్తుంది. ఏమో సార్ మరి తెలియదు. ఇప్పుడు వరకు అయితే వెలుగులోకి వచ్చింది, ఇప్పుడు వరకు మేము తెలుసుకోలేకపోయాం. అది ఇప్పుడే మొన్నటి నుంచే వచ్చింది కదా, అది మేము తెలుసుకోలేకపోయినాం. ప్రసాదం ఇస్తున్నారు, తింటున్నాం తప్ప కానీ దాంట్లో ఏం కలిపారు ఏమనేది ఏం తెలియదు కదా.
ఏంటి లడ్డు క్వాలిటీ టేస్ట్ చేశారా? గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుంది?
హండ్రెడ్ పర్సెంట్ డిఫరెంట్ కనిపిస్తుందండి. చెప్పాను కదా ఆల్రెడీ టూ ఇయర్స్ బ్యాక్ మేము వచ్చినప్పుడు లడ్డు డిఫరెన్స్ ఇ- ఇలా ఉండేది కాదు. సైజు కూడా కొంచెం తక్కువ ఉండేది అండ్ టేస్ట్ కూడా మాకు క్లియర్గా అనిపించింది. మెయిన్ అన్నప్రసాదం టేస్ట్ అయితే చాలా డిఫరెన్స్ అండి. అప్పుడు రైస్ అస్సలు బాగుండేవి కాదు, చాలా గట్టి రైస్లా అలా అందరూ తినగలిగే రైస్ కాదు అవి. ఇప్పుడు రైస్ బాగుంది, ఇంకొంచెం రైస్ క్వాంటిటీ ఇంకా బాగా చేయొచ్చు. ఇప్పుడు
క్యూ లైన్లో అన్నప్రసాదాలు కానీ అలాంటివి ఏమైనా అందిస్తున్నారు?
ఇప్పుడు మేము వచ్చినప్పుడు అన్నప్రసాదం అందించారు. అండ్ నిన్న నిన్న వెళ్ళిన వాళ్ళకి మా వాళ్ళు కొంతమంది వెళ్ళారు, కాఫీ స్నాక్స్ అవన్నీ కూడా పెట్టారు. మేము టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు మాకు లైన్లో ఏది లేదు, వాటర్ ట్యాప్లో ఉన్న వాటర్ తప్ప ప్రసాదాలు కానీ రైస్ కానీ సాంబార్ రైస్ కానీ ఉప్మాలు కానీ టీ కాఫీలు ఏవీ లేవు. ఇప్పుడు అవన్నీ మళ్ళీ వచ్చాయి.
మేడం, అదే లడ్డూకు వాడేటువంటి నెయ్యిలో జంతువుల కొవ్వుని వాడారు అనేటువంటి కామెంట్స్ వినిపిస్తున్నాయి, దానికి సంబంధించిన రిపోర్ట్స్ కూడా బయటకు వచ్చాయి. నిజంగా దాన్ని ఎలా చూస్తారు? తిరుమల తరహాలో ఇంత హిందువులు ఆరాధించేటువంటి ఈ దేవస్థానంలో ఎప్పుడు కూడా ఇలాంటి ఇష్యూస్ బయటకు రాలేదు, దీన్ని ఎలా చూస్తారు ఒక హిందువుగా మీరు?
అది చాలా సాడ్ న్యూస్ అండి. హిందూస్ అనే కాదు, వేరే క్రిస్టియన్స్ ఎవ్ వేరే రిలీజియన్స్ ఎవ్వరన్నా ఆహ్, యాక్సెప్ట్ చేయలేరు. ఇది యాక్సెప్టబుల్ కాదు. మన రిలీజియన్ అనే కాదు, వేరే రిలీజియన్‌లో ఇలాంటివైనా కూడా మనం యాక్సెప్ట్ చెయ్యము. ఇది నేషనల్ వైస్, ఇంటర్నేషనల్ వైస్ ఇదంతా ప్రీషియస్ కాబట్టి ఇలాంటి మిస్టేక్స్ ఇక్కడ జరగకూడదు. బట్ జరిగింది కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకోవాలి. ఇంకెప్పుడు రిపీట్ అవ్వకుండా.
ముందు ఉన్నటువంటి క్వాలిటీ, ఆ రుచి కానీ ఇప్పుడు ఎలా ఉంది? ఏమైనా డిఫరెన్స్?
బానే ఉందండి. కాకపోతే ఇంకా బావుంటే బావుండని అనుకుంటున్నాం.
అంటే ఇదేంది మా ఇప్పుడు ఒక న్యూ- వార్త అనేది సర్క్యులేట్ అవుతోంది, జంతువుల కొవ్వుతో కూడిన నెయ్యిని లడ్డు వాడకంలో వాడారు అనేటువంటి విషయాలు బయటకు వస్తున్నాయి. నిజంగా వాస్తవంగా జ- జరుగుంటుందంటారా? ఒకవేళ చేసుంటే వాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలంటారు?
అలా చేస్తే కనుక వాళ్ళకి గట్టిగానే శిక్ష పడాలనే అనుకుంటున్నాం. అది చ జరిగిందా లేదా అనే విషయం అయితే మనకి తెలీదు.
ఇప్పుడు క్యూ లైన్లో ప్రసాదం కానీ, ఇలాంటి రూమ్స్ విషయంలో కానీ, దర్శనాల విషయంలో ఎలాంటివి ఉన్నాయి మా సదుపాయాలు? ఇప్పుడు ముందులాగే ఉన్నాయా లేదంటే ఏదైనా మారాయా?
క్యూ లైన్‌లో ప్రసాదాలు అన్నీ బానే ఉన్నాయండి ఇప్పుడు. కాకపోతే చిన్న పిల్లలకి ఒక్కొక్కసారి పాలిస్తున్నారు. అవి కూడా అందిస్తే బావుండని అనుకుంటున్నాను.
ఉండవల్లి నుంచి వచ్చానండి. గుంటూరు జిల్లా ఉండవల్లి.
పేరండి స్వామి?
వాసుదేవ దీక్షితులు నా పేరు.
కొద్ది- గత కొద్ది రోజుల నుంచి వస్తున్నటువంటి వార్తలు అంటే లడ్డు పవిత్రతని దెబ్బతీశారు, లడ్డు వాడేటువంటి నెయ్యిలో కొంత జంతువులకు సంబంధించినటువంటి కొవ్వును వాడారనే మాటలు వినిపిస్తున్నాయి.
అవును.
నిజంగా వాస్తవంగా అటువంటి కార్యక్రమాలు జరిగాయంటారు?
వాస్తవం. వాస్తవం కదండీ. లడ్డూలో ఉండాల్సినటువంటి క్వాలిటీ లడ్డూలో లేదు కదా! ఆ పదార్థం యొక్క రుచి మారడానికి కూడా ఇలాంటి విషయాలే ముఖ్యమైనటువంటి.
అంటే మీరు గతంలో టేస్ట్ చేశారా? ఇప్పుడు టేస్ట్ చేశారా? ఎలా ఉంది అది లడ్డు?
నాకు యాభై సంవత్సరాలండి. నేను నా ఊహ తెలిసిన కాడి నుంచి నేను తిరుమలకి రెగ్యులర్‌గా ఆహ్, మంత్‌కోసారి, రెండు మంత్స్‌కోసారి వస్తా ఉంటాను. గతంలో లడ్డూని పోలిస్తే దాంట్లో ఉండాల్సినటువంటి జీడిపప్పులు గానీ, దాంట్లో ఉండాల్సినటువంటి ఆహ్, కిస్మిస్ గానీ, బాదం పప్పులు గానీ, నెయ్యి గానీ, పటిక బెల్లం గానీ, పంచదార క్వాంటిటీ ఇవన్నీ గూడా ఆఖరికి శనగపప్పులో ఉన్నటువంటి శనగపిండిలో ఉన్నటువంటి క్వాలిటీ గూడా పూర్తిగా నాసిరకమైనటువంటి క్వాలిటీని గత ఐదేళ్ల కిందట అందించారు. ఇప్పుడు గవర్నమెంట్ చర్య తీసుకుంది.
ఎందుకు అంతలా తెలిసి కూడా తెప్పించారనే మాటలు వినిపిస్తున్నాయి. నిజంగా వాళ్ళకి తెలిసే చేశారంటారు ఇవన్నీ?
తెలిసేనండి. అందరూ కూడగట్టుకొని చేసినటువంటి విషయమే గదా! ఎందుకంటే ఇది ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కరితో లింక్ ఉన్నటువంటి వ్యవహారం గదా! మరి ఒకళ్ళతో ఒకళ్ళు ఆహ్, సింక్ అవ్వకుండా ఇలాంటి విషయాలు జరగవుగా. మొదటి నుంచి ఏదైతే ఆహ్, స్వామికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఉన్నాయో, దాన్ని ఏ రకంగా అయితే ప్రసాదానికి సంబంధించిన కైంకర్యాలు గానీ, నాణ్యతలు గానీ ఇవ్వాలనేది ఆగమన శాస్త్ర ప్రకారంగానే చెప్పబడి ఉంది గదా! అదే ఫాలోఅప్ చేయాలి. ఇక మధ్యలో ప్రలోభాలకు గురయ్యి దీన్ని ఈ రకంగా చేసుకుంటున్నారు.
సో ఇప్పటికైనా ఎలాంటి ప్రక్షాళన తిరుమల నుంచి జరగాలంటారు? ఇప్పటి వరకు ఉన్నటువంటి విషయాలకు సంబంధించి అనేక ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇంకా ఎలాంటి సంస్కరణలు రావాలంటారు?
రావాలండి. మెయిను ఆహ్, అన్యమతస్తుల్ని కొండ మీద పెత్తనం చేసేటటువంటి విషయాన్ని తగ్గించాలి.
ఆ, మన మనం హిందూ సాంప్రదాయాన్ని గౌరవించుకుంటా మనం ఏదైతే హిందూ సిస్టమ్ ఉందో దాన్ని మనం నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత హిందువులుగా ప్రతి ఒక్కరి మీద ఉంది.
విన్నాం కదా భక్తుల మాటల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. గతంలో ఉన్నటువంటి సదుపాయాలు ఇప్పుడు ఇంకా మెరుగుపడాయి. దాంతోపాటు కూడా ముఖ్యంగా లడ్డు వ్యవహారానికి సంబంధించి అలా జరుగుంటే మాత్రము అలా చేసినటువంటి వారిపైన ఖచ్చితంగా ఎంక్వైరీ వేయాలి, వాళ్ళని శిక్షించాలనే విషయాలు మాత్రం భక్తులు చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ ముందున్న వసతులకు సంబంధించి కావచ్చు, లేదంటే ఇతర ప్రసాదాల విషయంలో, లేదంటే లడ్డు వ్యవహారాలకు సంబంధించి దర్శనాల విషయంలో కూడా చాలా మెరుగైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. లైన్లో వెళ్ళేటువంటి వారికి అన్నప్రసాదం కావచ్చు, లేదంటే చంటి బిడ్డలకి పాలు అలాంటి వాటి కూడా నిరంతరం అందిస్తున్నారు. లడ్డు ప్రసాదాన్ని విషయానికి వస్తే ఇలాంటి వ్యవహారానికి సంబంధించి ఖచ్చితంగా చాలా సున్నితమైనటువంటి అంశం కాబట్టి దీన్ని నిశితంగా పరిశీలించి ప్రకటించుంటే బాగుండేది. సో ఇప్పటికైనా కూడా తిరుమల విషయంలో చాలా ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే అటు టీటీడీ కూడా పారదర్శకంగా వ్యవహరిస్తూ భక్తుల సేవలో తరించాలి. అదే రకంగానే లడ్డు ప్రసాదం విషయంలో ఇకనైనా సరే క్వాలిటీ నెయ్యి తెప్పించి లడ్డుని అందరికీ అందుబాటులో ఉండే రకంగా చర్యలు చేపట్టాలని చెప్పి కూడా భక్తుల మనోభావాలు తిరుమలలో కనిపిస్తున్నాయి. Keep watching Suman T V.